తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచిన సందర్భంగా బీబీనగర్ మండల కేంద్రంలో బి.ఆర్.ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ తెలుసు, ఎట్లాగో అట్లా అధికారంలోకి రావాలనేటువంటి దురుద్దేశంతో ఆనాడు అలవిగాని హామీలు ఇచ్చి ఈరోజు ఎంతో విచారంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే ఈరోజు నవ్వాలో ఏడవాలో తెలుస్తలేదు. ఆనాడు హామీలు ఇచ్చిర్రు, ఇప్పుడు అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి తెల్లారితే వాళ్ళు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ తెల్లారితే కేసీఆర్ గారిని విమర్శించడం తప్ప వాళ్ళు వేరే పని పెట్టుకోలే. ఎందుకంటే పరిపాలన చేతగాక, మరి నిధులు సమకూర్చుకోలేక, రాజ్యాంగ వ్యవస్థల్ని ఎలా వాడుకోవాలో తెలియలేక మరి బి.ఆర్.ఎస్ పార్టీ మీద రోజు ఏడ్పు కార్యక్రమం మొదలుపెట్టిర్రు. మరి కాలయాపన కార్యక్రమాల్లో భాగంగా మొన్నటిదాకా కాళేశ్వరం కేసు అన్నారు, ఎంతో విచారణ చేస్తున్నట్టుగా పిలిచిర్రు, ఏదో చేసిర్రు, అసెంబ్లీలో అది పెట్టిర్రు, సమావేశాలు పెట్టిర్రు, తేల్చింది ఏమీ లేదు. కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుగా ఈ రోజు వరకు ఏ చర్య తీసుకోలేదు. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చేసినటువంటి 1,00,000 కోట్ల అవినీతి ఆరోపణలు ఏ విధంగా పసలేదు. మళ్ళీ కరెంటు కుంభకోణం, విద్యుత్ కొనుగోలు స్కామ్ అన్నారు, దాంట్లో కూడా ఏం తేల్చలేకపోయారు. ఇప్పుడేమో సిట్ పేరు మీదుగా మళ్ళీ మరి ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో మరొక విచారణ చేపట్టిరు. రోజుకొక డ్రామా చేస్తున్నారు. అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలే తప్ప కేసీఆర్ గారి మీద విచారణ చేసే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి కాంగ్రెస్ ఈ బి.ఆర్.ఎస్ పాలన మొత్తంగా దేశానికి మరి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి దేశానికే మార్గదర్శనమైనటువంటి అనేక పథకాలు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. అది తెలంగాణలో మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు. మరి కూలేశ్వరం ప్రాజెక్ట్ అని బదనాం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం తేల్చలేదు అది. అంతేకాదు, ఇవాళ గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 40% గ్రామ పంచాయతీలను గెలుచుకున్నది బీఆర్ఎస్ పార్టీ దాన్ని చూసి ఓర్వలేక, ప్రజల్లో బీఆర్ఎస్కు వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక మరొక ఫోన్ ట్యాపింగ్ కుంభకోణాన్ని అని ముందుకు తీసుకొచ్చినటువంటి మాట. మరి కాళేశ్వరంలో మీరు నిజంగా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు నిజంగా ఆరోపిస్తున్నట్టుగా జరిగి ఉంటే, అవినీతి జరిగి ఉంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆర్థిక సర్వేలో పార్లమెంటుకు సమర్పించేటువంటి నివేదికలో మరి తెలంగాణ రాకముందు అంటే 2014 ముందు 1,30,00,000 ఎకరాల సాగునీరు అందిస్తున్నదని తెలియజేసి, మరి 2014 నుంచి 2023 వరకు కేసీఆర్ దిగిపోయే వరకు 2,30,00,000 ఎకరాలకు సాగునీరు అందించింది. మరి ఏది స్వయంగా కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. అంటే అక్కడ అవినీతి ఏది జరగలేదు అన్నటువంటి వాస్తవం తెలియజేసుకోవాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి ఉంది. ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మీరు చేసేటువంటి ఆరోపణలు పస లేదు. ఇది కేవలం రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవి తప్ప మిగతా ఏది లేదు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలను మేము ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటాం, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూనే ఉంటాం. అంతేకాదు మరి కోర్టులో కూడా న్యాయపరంగా కూడా వారిని ఎదుర్కొని రాబోయే కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలో రావడానికి భువనగిరిలో పైల శేఖర్ రెడ్డి గారిని మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ.